Welcome to RY ప్రేక్షకులకు స్వాగతం. హైకోర్టు కీలక తీర్పు, బీసీ హక్కులపై మళ్లీ చర్చ మొదలైంది. జీవో నెంబర్ 9ని రద్దు చేసిన తీర్పుపై రామాయంపేటలో బీజేపీ నేత రాగి రాములు మండిపడ్డారు. రామాయంపేటలో మీడియా సమావేశం నిర్వహించిన రాగి రాములు మాట్లాడుతూ, హైకోర్టు జీవో నెంబర్ 9ని కొట్టివేయడం బీసీల హక్కులపై తీవ్ర దెబ్బ అని అన్నారు. కాంగ్రెస్ అంటే మోసం అనే నానుడి మళ్లీ నిజమైంది. బీసీలను పదే పదే మోసం చేస్తూ వస్తుంది అని ఆయన మండిపడ్డారు.
బీసీలకు రావాల్సిన రిజర్వేషన్ హైకోర్టు గదుల్లోనే తాకట్టు పెట్టారని, ఇది బీసీల ఆత్మగౌరవానికి గాయమేనని అన్నారు. బీసీల హక్కుల కోసం నిజమైన రక్షణ కల్పించగల పార్టీ బీజేపీ మాత్రమేనని రాగి రాములు స్పష్టం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని, తమ పోరాటం కొనసాగుతుందని ఆయన హెచ్చరించారు.
స్థానిక ఎన్నికలపై ఈరోజు హైకోర్టు నుంచి జీవో నంబర్ 9ని నిలువరిస్తూ కొట్టేస్తూ ఈరోజు ఏదైతే తీర్పు వచ్చిందో ఇది బీసీలకు తీవ్రని అన్యాయం. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం గతంలో కూడా బీసీల పట్ల మోసం చేస్తూ, కాంగ్రెస్ అంటేనే మోసం, ఈ మోసం చేస్తూ బీసీలను తీవ్రంగా నిరాశకు గురి చేయడం జరిగింది. ఈరోజు బీసీ డిక్లరేషన్ కామారెడ్డిలో తీసుకొచ్చిన దాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్తా ఉన్నది భారతీయ జనతా పార్టీ. మొదటి నుంచి కూడా దోబూచులాడుతూ అనవసరంగా ఈ బీసీలకి ఏదైతే రిజర్వేషన్ వాళ్ళకి పక్కాగా రావాల్సిన రిజర్వేషన్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకపోవడం వల్ల మాత్రం ఈరోజు బీసీల యొక్క ఆత్మగౌరవాన్ని ఈరోజు హైకోర్టులో తాకట్టు పెట్టడం జరిగింది. చాలా నిరాశ కలిగించింది హైకోర్టు తీర్పు అనేది. ఎందుకంటే 52.3% ఉన్న బీసీలను ఈరోజు రిజర్వేషన్కి దూరంగా ఉంచుతూ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవోను వాళ్ళ అసమర్థతకు కొట్టివేయడం అనేది ప్రభుత్వ అసమర్థతకు ఏదైతే నిదర్శనంగా భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి ఒకటే చెప్తా ఉంది, ఏదైతే మీరు 42% రిజర్వేషన్ తీసుకొచ్చిర్రో దానికి చట్టబద్ధత కల్పించండి. మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం, దానికి చట్టబద్ధత లేదు, మీరు వచ్చిన జీవో నిలబడదు, బీసీలను మోసం చేయకండి. ఈరోజు బీసీలను ఈ స్థానిక ఎన్నికల్లో బీసీలను కాంగ్రెస్ వైపు మళ్లించడం కోసం కొంత పెద్ద నాటకం ఆడిర్రు, డ్రామా మాత్రమే ఆడిర్రు. కేవలం ఇది ఒక కాంగ్రెస్ తీసుకున్న డ్రామానే కానీ బీసీలకు న్యాయం చేయాలనే ఆలోచన కాంగ్రెస్కు లేదు, కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా లేదు. ఎప్పటి నుంచి చూసినా సరే బీసీలను వంచడం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క నైజం. బీసీలుగా మేము ఆలోచించమని చెప్తా ఉన్నాం.
ఈ రోజుకు 2 సంవత్సరాలు అయింది. 2 సంవత్సరాల్లో కనీసం ప్రభుత్వం వచ్చిన మనం లైట్ బుగ్గ వేసేటోడు లేడు. కనీసం లైట్ బుగ్గలు వేసేటోడు కూడా గ్రామాల్లో లేదు. పారిశుద్ధ్యం మొత్తం లోపించింది. ఈ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన నిధులు ఏదైతే ఉన్నాయో పాలక మండలి ఉంటే మాత్రమే నిధులు వస్తాయి. ఏదైతే 15th commission నుంచి రావాల్సిన నిధులు ఏవైతే ఉన్నాయో, స్వచ్ఛ భారత్ నుంచి రావాల్సిన నిధులు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా పాలక మండలి ఉన్నప్పుడు మాత్రమే కేంద్ర ప్రభుత్వం నేరుగా గ్రామ పంచాయతీలకు నిధులను సమకూర్చే అవకాశం ఉంటుంది. 2 సంవత్సరాల నుంచి పాలక మండలి లేకపోవడం వల్ల ఈరోజు ఆ నిధులు కూడా ఈరోజు రాకుండా పోయినాయి. ఇటువంటి దౌర్భాగ్యమైన స్థితి ఈరోజు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన 2 సంవత్సరాల్లో బీసీలనే కాదు, ఇటు నిరుద్యోగులను ప్రతి ఒక్కరిని మోసం అనేది వాళ్ళ నైజం. మోసం చేసి ఈరోజు బీసీలుగా అందరినీ కూడా ఈరోజు నట్టేట ముంచి వాళ్ళ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి ఈరోజు రోడ్డు మీద నిలబెట్టినందుకు కాంగ్రెస్ ఏదైతే ప్రభుత్వం ఉన్నదో, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉన్నదో దానికి మూల్యం ఖచ్చితంగా చెల్లించాల్సిన రోజులు రేపు రాబోయే రోజులలో ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మొద్దు. ఈ కాంగ్రెస్ తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో బీసీలను మోసం చేయడానికి మాత్రమే తీసుకునే నిర్ణయాలు. బీసీలకు న్యాయం చేయాలనే ఆలోచన ఎక్కడ కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ, కాంగ్రెస్ ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కానీ లేదు. రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో బీసీలుగా అందరిని ఆలోచించమని చెప్తా ఉన్నాం. రేపు రాబోయే రోజులలో వీళ్ళు మోసం చేస్తారు. కేవలం భారతీయ జనతా పార్టీ ఒకటి మాత్రమే ఈ బీసీల గురించి కానీ, ఎస్సీ ఎస్టీల గురించి కానీ, మిగతా ఓబీసీ వర్గాల గురించి అందరి గురించి ఆలోచించే పార్టీ భారతీయ జనతా పార్టీ. న్యాయంగా ఆలోచించి ప్రజల వైపు ఉండే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ ఏదైతే కాంగ్రెస్ను ఖచ్చితంగా రాబోయే స్థానిక ఎన్నికల్లో నిలువరించాలి. కనీసం దర్దాపులోకి రానియద్దు. ఆ కాంగ్రెస్ వాసన తలుగుతే 2 సంవత్సరాలు సర్వనాశనం అయిపోయినాయి గ్రామాలు. కేవలం వాళ్ళ వాసన తలిగే నాశనమైనాయి. ఈరోజు మేము భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఏదైతే 42% రిజర్వేషన్ తీసుకొచ్చి బీసీలకు న్యాయం చేస్తారన్నారో ఈరోజు కోర్టుల కేసును కూడా కొట్టేసారు. మీకు సిగ్గుచేటు. మీ ప్రభుత్వం ఏదైతే తల వంచాలే దానికి పర్యవసానంగా మీరు మీ ప్రభుత్వం మీ ముఖ్యమంత్రిగా మీరు రాజీనామా చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వం భారతీయ జనతా పార్టీగా డిమాండ్ చేస్తాం.